డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మాజీ సర్పంచ్ గోవింద్ గారు, హనుమాపురం గ్రామం, పెద్దకడుమూరు మండలం, కర్నూలు జిల్లా. బాబు నువ్వు ఆశ అట్టే ఉండమ్మా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నావు. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కమిటీ సభ్యులు బండనికి ఎవరు లేరు, ఎక్కడున్నారు? బాబు బండలకు ఎవరు లేరు, లోపల కానీ మీరు. కమిటీ సభ్యులు ఎక్కడున్నారు? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. బాబు కమిటీ సభ్యులు ఎక్కడున్నారు? కమిటీ సభ్యులు కోర్టులు కనిపించారు. లైన్ చూడండి. ఆహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో మూడు సెకండ్లు ముప్పై ముందంజలో కొనసాగుతున్నారు మిత్రమా.
ఎయ్ ఎయ్ ఎయ్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. అన్న వెనక్కి జరగండి, వెనక వాళ్ళకి కనిపించడం లేదు, వెనక్కి జరగండి బాబు, జరగ వెనక్కి జరగ బాబు, వెనక్కి జరగండి, కనిపించడం లేదంటే వాళ్ళు బయట ఉన్నారు అక్కడ. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మాజీ సర్పంచ్ గోవింద్ గారు ఎదురుగా నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఏకేపీ శాఖల మంగయ్య గారు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఎనిమిదవ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు అనిల్ గారు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఎన్ని మాటలు చెప్తారు మీకు? ఎందుకు జరగండి అబ్బా?
అమ్మా గోవిందన్న, నువ్వు సైడ్ జరగన్నా. గోవిందన్న సైడ్ ఉండాలి మీరు.
జగ్గదు. ఏం ఎవరెక్కువ లేస్తే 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 లేస్తాడు.
సమయం రెండు నిమిషములు మాత్రమే. బాటలను గమనించాలి రామారావు గారు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి జత పదవ రౌండ్ లో పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. బాబా కర్ర కర్ర రావాలి. అనిల్ ఎక్కడున్నావు? సమయం ఒక్క నిమిషం మాత్రమే.
ఏ
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
మూడు వేల ఉండేది, మూడు వేల అరవై వచ్చినది మూడు రోజులకు వచ్చింది. వెనకేసేది రెండు వెనకేసావు.
రెండు అడిగేసింది లేదు. ఆ యూతులు యూతులకు వచ్చిండే. ఎవరు దిగిన లేదు. ఏమిడైపోయినా.